Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. మేమైతే ఎల్లమ్మ టెంపుల్కి వచ్చినాం. పుట్టు వెంట్రుకలు అయిపోయిన తర్వాత మా ఊర్లో ఎల్లమ్మ దగ్గర మేక కోసినాం, అక్కడికి వచ్చినాం.
ధనుగాడు ఏడి?
వీడియో చూపిస్తా చూడండి.
మమ్మీ
ఇక్కడైతే పాపతో కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాం.
విన్నాడు.
తర్వాత ఇక్కడ అమ్మవారికి ఓడి బియ్యం పోయాలి కదా, ఎల్లమ్మకి ఓడి బియ్యం పోసి అయితే బట్టలు పెట్టినాం. ఫుల్ ఎండ అదంతా ఉండే కదా, చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసిన, ఎక్కువ ఫొటోస్ వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే ఎండకు వశం కాలేదు. మా ఊర్లో ఎల్లమ్మ తల్లి అక్కడ ఐదు సంవత్సరాలకు ఒకసారి పట్నాలు కూడా చేసుకుంటాం. ఇక్కడ మేకను కోసినాం, మూడు కోడిలను కోసినాం. ఫైనల్గా అయితే ఎల్లమ్మకి చేసుకున్నాం. ఎల్లమ్మ మొక్కు ఉండే, పాప పుట్టిన తర్వాత మేకను కోసుకుంటామని చెప్పేసి అయితే చేసుకున్నాం. ఓడిబియ్యం పోసినాం, అన్నీ చేసినాం, గాజులు, ఓడిబియ్యం, పసుపు, కుంకుమ, చీర అన్నీ పెట్టినాం. ఇక ఎండకు వశం కాలేక ఇక తొందర తొందర శారీ డ్రెస్సెస్ అయితే అన్నీ చేంజ్ చేసుకుంటూనైతే ఉన్నాం. ఇక్కడ పిన్ని చికెన్ కోడి తీస్తుంది. ఇదైతే ఎల్లమ్మ టెంపుల్ బయట. ఇక్కడ పాము పుట్ట ఉంటుంది, పాముడు ఉంటుందంట. నెక్స్ట్ ఇది బయట ఎల్లమ్మ తల్లి టెంపుల్ బయట పైన. ఇక్కడ అయితే మేము చికెన్ అవన్నీ చేసుకున్నాక ఇక అన్నీ తినేటప్పుడు అయితే ఇస్తరాకులు అయితే తీసుకోలేదు, ఎందుకు అని అంటే మేము అరటాకులో తిందామని అయితే ముందే ప్రిపేర్ అయ్యి అరటాకులు తీసుకొచ్చుకుని అయితే అరటాకులో తిన్నాం, మంచిగా భోజనం చేసినాం. అరటాకులో అయితే స్పెషల్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇక్కడైతే పాపది కొన్ని క్లిప్స్ యాడ్ చేసిన, పాపతో పాప మంచిగా మేము తినుకుంటూ ఉంటే ఆమె ఆట ఆడుకుంటుంది. మస్తు సైలెంట్ ఉంటుంది, మాటి మాటికి నవ్వుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడో ఒకసారి ఆమెకి అది అనిపించినప్పుడు అయితే కంపల్సరీగా అవశ్యం కాకుండానే ఏడుస్తుంది. నెక్స్ట్ ఇక అక్కడి నుండి తొందరనే అయిపోయింది. అక్కడ నుండి పిన్ని వాళ్ళ ఇంటికి పోయినాం. మంగళవారం కదా, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి పిన్ని మళ్ళీ చికెన్ చేసింది, పూరీలు చేసింది, తిన్నాం అందరం అయితే మంచిగా తిన్నాం. ఇక్కడైతే అందరు పాపతో ఎంజాయ్ చేస్తున్నారు.
అయ్యో నా మొహం ఎందుకు ఇంత కనిపిస్తుంది?
నా ఫేస్లో ఏదో చేంజ్ కనిపిస్తుంది అని చెప్పేసి అయితే మా హస్బెండ్ని అడుగుతున్నా. ముక్కు పుల్ల అయితే చేంజ్ చేసిన, చిన్న ముక్కు పుల్ల పెట్టుకున్నా, అందుకనే మా హస్బెండ్ అయితే అడుగుతున్నా, బాగానే ఉంది అని అయితే చెప్తున్నాడు.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. సే ఎప్పుడు అమ్మమ్మ
ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ, అమ్మమ్మతోటి, నాకు అమ్మమ్మ అవుతుంది, అమ్మమ్మతోటి అయితే వీడియో తీస్తున్నా. ఇక్కడ ఇంత పెద్ద థమ్స్అప్ ఇప్పుడు మేము తాగుతాం, ఇక ప్రిపేర్ అయి ఉన్నాం, అన్నిటికీ తినడానికి రెడీ ఉన్నాం.
థమ్స్అప్ చూపి, థమ్స్అప్ ఇంత పెద్ద థమ్స్అప్ ఇప్పుడు తాగుతుంది. అమ్మమ్మ తాగుతుంది సగం. ఇప్పుడు పోయి అమ్మమ్మ తాగుతుంది.
పాపతోటి అయితే ఎంజాయ్ చేసుకుంటూ అందరూ అయితే చూస్తున్నారు. ఇక తినడానికి కూర్చుందామని అంటే అదే పాపతో ఆడుకుంటూ అయితే అందరు ఉన్నారు. ఇక్కడ తాత ఒక్కడు బయట ఉన్నాడు, తాతతోటి వీడియో తీద్దామని తాత పడుకున్నాడు. ఇక తాతతోటి అయితే ఒక క్లిప్ యాడ్ చేసినాం.
తాత కనిపిస్తలే. ఏ తాత మంచాల వండుకున్నాడు ఆకలి అవుతుందట తాతకి, అన్నం వెయ్యరా?
నేనైతే పాప పుట్టిన తర్వాత మస్తు చేంజ్ అయినా. ఫైనల్గా అయితే కూర్చోవడానికి అయితే కూర్చొని అయితే తినడానికి అయితే రెడీ అయినాం. Chicken next puri rice, puri Thums Up, మళ్ళీ పూరి చికెన్ అయితే కాంబినేషన్ బాగుంటుంది, నాకు నచ్చుతుంది. ఇక నా పాప అయితే మంచిగా పడుకొని ఉంటుంది. తినడ తినేటప్పుడు అయితే పాపం ఎప్పుడు డిస్టర్బ్ చేయదు. నెక్స్ట్ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎందుకు వెళ్ళినామంటే పల్లెటూరులో మామిడికాయలు అన్నీ దొరుకుతాయి కదా, అందుకని చెప్పేసి అయితే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. మామిడి ఆకులు ఫిఫ్త్ మంత్ బర్త్డే సెలబ్రేషన్ చేసేది ఉండే పాపది. అంటే నెక్స్ట్ అన్నీ అయిపోతాయి అని చెప్పేసి నెక్స్ట్ వాళ్ళ డాడీ అయితే మోకు వేసి అయితే ఫోటో తీసిండు. ఫైనల్లీ అయితే ఇది ఫ్రెండ్స్. Okay, bye friends.